మనకు బుద్ధి లేని హిందువులు, బుద్ధి లేని హిందువులు, హిందువులకు బుద్ధి లేదు.
బాధ్యత వహిస్తాదా అంటే? అలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం
ఎందుకనంటే కాదు కాదు, ఈ స్టేట్మెంట్ రేవంత్ రెడ్డి మొదట కాదు, మన్మోహన్ సింగ్ ఇంతకు ముందే ఇచ్చాడు.
ఓకే.
భారతదేశంలో ఉండేటటువంటి ఈ మన అంటే వనరుల మీద ప్రథమ అధికారం ముస్లిమ్స్కు ఉందని.
ఓ.
మరి ఆ తానులో గుడ్డే ఇది.
కాబట్టి ప్రత్యేకించి ఈయన్ని మనం అనుకోవాల్సిన అవసరం లేదు.
అనుకోవాల్సిన ఇదేం లేదు.
తరతరాల నుంచి వస్తుంది.
నీకు నేను నువ్వు టేక్ the Congress చరిత్ర తీసుకోమ్మా.
ఓకే.
కాంగ్రెస్ని ఎవరు స్టార్ట్ చేశారు? ఏవో హ్యూమ్. ఎప్పుడు స్టార్ట్ చేశాడు? కాంగ్రెస్ని స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కూడా హిందువుల గురించి ఆలోచించిన వాళ్ళు లేడు, హిందువుల గురించి మాట్లాడిన వాళ్ళు లేరు, హిందువులకు సానుభూతి చూపించిన అటువంటి వాళ్ళు కూడా లేరు. You show me single person.
Public challenge చేస్తున్నారు మీరు.
ఖచ్చితంగా. గాంధీ గారు కూడా I'm no exceptions in వాళ్ళ నాయకులకి ఎవరికీ ఎక్సెప్షన్ లేదు, ఇంక్లూడింగ్ నెహ్రూ అండ్ గాంధీ.
నెహ్రూ అండ్ గాంధీ.
ఎక్కడైనా గాంధీ గారు హిందువుల మీద సానుభూతి చూపించారా? అనేక సంఘటనల్లో హిందువుల్ని విమర్శించారు.
జాతిపిత జాతికి అన్యాయం చేశారు.
జాతి, నువ్వు ఈ మాట మాట్లాడకమ్మాయి దయచేసి. జాతి పిత ఏందమ్మా? జాతి పిత ఏ జాతికి పిత?
మహాత్మా.
ఏ జాతికి పిత? నువ్వు ఆయన గొప్పవాడు ఒప్పుకుంటాం, మహాత్ముడు ఒప్పుకుంటాం. జాతి పిత ఏంటి?
ఆయనకి బిరుదు ఇచ్చారు కదా అందరూ కలిసి, భరత జాతి పిత.
ఎవరమ్మా బిరుదు ఇచ్చింది? Can you show me? నీకు 1995లో ఓ 10 ఏళ్ల అమ్మాయి, 10వ క్లాస్ చదువుతున్న అమ్మాయి ఒక ఆర్టీఐ ఫైల్ చేసింది.
ఓకే.
తెలుసా నీకు? ఇదే నువ్వు అడిగినటువంటి ఇష్యూ మీద.
తెలీదు, చెప్పండి.
జాతిపిత అనే ఆయనకి ఎవడు బిరుదిలా.
మరి ఎలా వచ్చింది ఇది నానుడి?
మా బ్రాండింగ్.
అంతే.
నెహ్రూ కుటుంబం గాంధీ ఇంటి పేరుని గాంధీ అనే పేరుని ఎందుకు పెట్టుకుంది?
అభిమానంతో పెట్టేసుకున్నారు.
యూటిలైజేషన్.
ఓకే.
ఏమి అమ్మా, ఎవడికి ఎవడి మీద అభిమానం ఉండదు, ఇది గుర్తుపెట్టుకో. అదే గాంధీకి అభిమానం కానీ ఉంటే దేశం మీద పటేల్ ప్రధాని అయ్యేవాడు.
ఓ.
పటేల్ని తప్పించి కదా నెహ్రూని ప్రధాని చేసింది. అంటే ఆనాడు కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవడుంటాడో వాడు ప్రధాని అవుతాడు. 14 ఓట్లు వచ్చినటువంటి 16 ఓట్లలో 16 ఓట్లలో 14 ఓట్లు వచ్చినటువంటి పటేల్ని విత్డ్రా చేయించి నెహ్రూని గద్దెనెక్కించడంలో ఉద్దేశం ఏంటి? దాని వెనక ఉన్నటువంటి రహస్యం ఏమిటి? దాని బ్రిటిష్ వాళ్ళతో వీళ్ళకు ఉన్నటువంటి అండర్స్టాండింగ్ ఏమిటి? ఎవడైనా ఆలోచించాడా?
లేదు.
కాబట్టి ఇది కాంగ్రెస్ ఏనాడు హిందువుల పార్టీ కాదు. హిందువుల పార్టీ అంటూ దానికి ఒక బ్రాండ్ ఇచ్చి హిందువుల్ని మోసం చేశారు.
ఓకే.
ఇది ఎవరేమైనా అనుకుని ఉన్న ఫ్యాక్ట్ ఇది.
ఇప్పుడు ఈ ఉగ్రవాదులు రైజన్ లాంటి ఒక విష పదార్థాన్ని క్రియేట్ చేసి సామూహికంగా హిందూస్ అందరినీ, అంటే భారతీయులందరినీ చంపేయాలని చెప్పేసి వాళ్ళు ఒకటి డిసైడ్ అయినట్లుగా మనకు తెలిసిపోయింది. ఒక క్లారిటీ వచ్చేసింది. ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న కొద్దీ వింత వింత విషయాలన్నీ బయటకు వస్తుంటే భయం వేస్తుంది. అంటే ఫ్రూట్స్ లో ఇంజెక్ట్ చేయాలి అని, వాటర్ లో ఇవ్వాలని,
ఆహా, ఇంతకుముందు జరగలా? ఇంతకుముందు జరగలేదా?
అంటే ఈ స్థాయిలో బయటపడలేదు.
ఈ జరిగినా బయట పెట్టలేదు.
ఓ, మరి ఇప్పుడు హిందువులు
ఇంతకంటే బాంబే
ముంబై దాడి.
బాంబు దాడులు జరిగినాయి కదా. కాంగ్రెస్ నాయకులందరూ ఆ రోజు ఏం మాట్లాడారు? ఇది హిందూ ఉగ్రవాదం అని మాట్లాడారా? పుస్తకం కూడా రాశారు తెలుసా మీకు దాని మీద.
ఓకే.
వాడైతే హిందూ ఉగ్రవాదం అని చెప్పి ఇది టెర్రరిస్ట్కి చేతికి కలావా ఉంది, అంటే ఇట్లా మనం తాడు కట్టుకుంటాం కదా అలాంటిది ఉంది. అది చూపించి వాడు ఇదిగో ఇది హిందూ టెర్రరిస్టుల దాడి, తీరా వాడిని పట్టుకొని ఇది చేస్తే వాడు పాకిస్తాన్ నుంచి వచ్చిన వాడు.
ఇప్పుడు ఈ పరిస్థితుల్లో భారతీయులు, హిందువులు ఎలా తమను తామని రక్షించుకోవాలి? ఇప్పుడు ఏం చేయాలి?
అమ్మ, ప్రతి ఒక్క హిందూ జాగో హిందూ జాగో అని చెప్పి అంటారు కదా, వాడు నిద్ర లేవాలి.
అవును.
వాడు నీ శత్రువు ఎవడు నీకు అనేది తెలుసుకోగలగాలి. శత్రుబోధ అంటారు దాన్ని.
ఓకే.
శత్రుబోధ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ అనేకమైన ముస్లిం ఆహార
పదార్థ సేల్స్ రెస్టారెంట్స్ కానీ.
పదార్థాలు అమ్మేటటువంటి రెస్టారెంట్లు చాలా ఉన్నాయి.
అవును అవును.
రేపు ఇదే వీటిల్లో ఏదైనా కలిసి వీళ్ళు తిని
ఆల్రెడీ కొన్ని వీడియోస్ మనం సోషల్ మీడియాలో చూడడం జరిగింది. బిర్యానీలో టాబ్లెట్స్ వచ్చినాయి అని, లేకపోతే పాడైన పదార్థాలు ఇస్తున్నారని, ఇలా చాలా మంది చిన్న చిన్న వీడియోస్ పెట్టడం, వాటిని ఎవరు పట్టించుకోలేదనుకోండి. అలాంటి చాలా సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు పిల్లలు పుట్టకుండా నెక్స్ట్ జనరేషనే లేకుండా వాళ్ళు చేయాలని చెప్పి చాప కింద నీరులా ఇలాంటి ప్రయోగాలు చేసుకుంటూ పోతున్నప్పుడు హిందువులు కానీ మొత్తం వేరే వేరే మతస్థులు అందరూ ఉన్నారు మన ఇండియాలో, not only Hindus, అందరూ.
ఈ అమ్మాయి దీనికి మీరు నువ్వు ఏమన్నాను, మీడియా ప్రధానమైనటువంటి బాధ్యత వహించాలి అవేర్నెస్ తీసుకురావడానికి. ఇదిగో ఇటువంటి జరుగుతున్నాయి, అది ముస్లింకి సంబంధించింది అయితే దాచిపెట్టాల. ఈ మనస్తత్వం ఏంటమ్మా? నీ జాతి నాశనం అయిపోతుంటే ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా మీడియాకి? ఇట్లాంటి విషయాల్ని బయటకు తీసుకొని వచ్చి ప్రజల్ని చైతన్యపరిచి జాగ్రత్త చేయాల్సినటువంటి బాధ్యత మీడియాకు లేదా?
ఖచ్చితంగా ఉంది.
మరి
చాలా మంది సోషల్ మీడియా వల్ల జనరేషన్ పాడైపోతుంది అది ఇది అనుకుంటున్నారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో నిస్సందేహంగా సోషల్ మీడియా చాలా మంచి ప్లాట్ఫామ్ కిందే ఉందని చెప్పుకోవచ్చు.
లేదు, సోషల్ మీడియా రాకముందు ఏమన్నా మీడియా ప్రజలంతా చాలా అద్భుతమైన దీనికి తీసుకెళ్ళిందా? ఇప్పుడంటే సరే సోషల్ మీడియా వచ్చింది, ఇంతకుముందు రాలా? ఏ అప్పుడు సీరియళ్ళు లేవా?
ఉన్నాయి. సీరియల్స్ అన్ని అత్త కోడళ్ళు వాళ్ళ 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 గొడవలు, వాళ్ళ లోకాలు తప్పించి ప్రపంచానికి ఉపయోగపడే
అడ్వర్టైజ్మెంట్లు లేవా? కడ్రాయర్లు వేసుకున్న ఆడపిల్లల్ని చూపించలేదా? అశ్లీలమైనటువంటి అడ్వర్టైజ్మెంట్లు చూడలేదా?
చూసాం.
మరి అది సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ అమ్మా, బాధ్యత అనేది ఒకటి ఉంటుందమ్మా, కర్తవ్యం ఒకటి ఉంటుంది. ఆ కర్తవ్యాన్ని బాధ్యతని మర్చిపోయిన రోజు పక్కింటికి నిప్పు అంటుకుంది మనకేంటిలే కాదు, మన ఇంటికి కూడా నిప్పు అంటుకుంటుంది.
అవును.
కాబట్టి ప్రతి వాళ్ళు, నేను ఒక్క రాజకీయ నాయకులనే తప్పు పట్టడంలా, ఇక్కడ రాజకీయ నాయకులు ఇప్పుడు ఇంతమందిని అరెస్ట్ చేశారు, రేపు వీళ్ళందరినీ కోర్టుకు తీసుకుపోతారు, కోర్టులో బెయిల్ వస్తుంది.
అవును.
ఏ కోర్టుకు బాధ్యత లేదా?
నిజంగా ఇలాంటి సంఘటన ఫారిన్ కంట్రీస్ లో జరిగితే యాక్షన్ ఎలా ఉంటుంది? వాళ్ళ లాలు వాటి వేరేగా ఉంటాయి.
అమ్మాయి నీకు ఇప్పుడు
దుబాయ్ లాంటి కంట్రీస్.
చైనాలో ముస్లింల పరిస్థితి ఏందో తెలుసా మీకు?
చెప్పండి.
కిడ్నీలు తీసేస్తారు, ఉపయోగించుకోవచ్చు కదా కిడ్నీలు.
<laughs> బాగుంది.
మీరు దేనికి పనికిరాడు, కనీసం కిడ్నీలు వాడుకోవచ్చు కదా.
అవును.
అసలు కాదమ్మా, ఇట్టటి వాళ్ళని చాలా జాగ్రత్తగా రక్షణ ఇచ్చి మేపి తీసుకుపోయి కోర్టు ముందు నిలబెడితే ఆడు కోర్టు జడ్జి ఏ మూడ్లో ఉంటాడో ఏమో, బెయిల్ అంటాడు, వీడు మళ్ళా బయటకు వస్తాడు, అదే పని చేస్తాడు.
బిర్యానీలు పెట్టి. అవును.
ఏం కోర్టులకు బాధ్యత లేదా దేశ రక్షణ మీద, దేశ ప్రజల యొక్క ప్రాణాల మీద?
ఇన్స్టెంట్ జస్టిస్ రావాలంటారు.
ఎక్కడ వస్తుందమ్మా, ఎక్కడ వస్తుంది?
రావాలి.
70 సంవత్సరాల మన స్వతంత్ర ప్రయాణంలో justice delayed is justice denied. ఎంతమంది రాజకీయ నాయకులు శిక్షించబడ్డారో లెక్కల్ది. ఒక్క రాజకీయ నాయకుడైనా శిక్షించబడ్డాడా?
లేదు.
టెర్రరిస్టుల కోసం అర్ధరాత్రి పూట కోర్టులు తెరిచినటువంటి దాఖలాలు లేవా?
అవును.
దేశ ద్రోహుల కోసం ఇమ్మీడియట్ గా బెంచీలు ఏర్పాటు చేసి న్యాయం చెప్పిన రోజులు లేవా? 6 లక్షల కేసులు సుప్రీంకోర్టులో మురుగుతూ ఉంటే అమ్మాయి కొన్ని కొన్ని కేసులు you will surprise. కొన్ని కేసెస్ మీకు వాళ్ళకి కనీసం అంటే కోర్టు ఫీజు, లాయర్ ఫీజు చెల్లించే అవకాశం కూడా ఉండదు.
అటువంటి వాళ్ళని ఏదో నేరం కింద వేస్తారు.
అవును.
బెయిల్ అప్లై చేసుకునేదానికి కూడా వాళ్ళకి అవకాశం లేదు.
అవును.
ఇప్పుడు ఒక నేరం చేసావు నువ్వు, నిన్ను జైల్లో వేశారు.
హ్మ్. హ్మ్.
నీకు ఈ నేరానికి జైలు శిక్ష 3 సంవత్సరాలు అనుకుందాం, అంటే అకార్డింగ్ టు క్రిమినల్ లా 3 సంవత్సరాలు.
హ్మ్. హ్మ్. ఇలా. హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి జైల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు.
మగ్గిపోతుంటారు. అవును. అవును. అవును.
మరి ఏంటి జస్టిస్? ఒక్కటే గుర్తుపెట్టుకోమ్మా, భయం లేకపోతే రాజ్యం నడవదు.
హ్మ్. అవును.
నేను ఈ నేరం చేస్తే నేను శిక్షింపబడతాను, నాకు శిక్ష పడుద్ది, నాకు చాలా అంటే ప్రాణాలు పోతాయి, లేకపోతే ఇంకొక హాని జరుగుద్ది అనేటటువంటి భయం ఉన్నప్పుడు ఒక్కడు కూడా ఒక్క నేరం చేయడు.
హ్మ్. కరెక్ట్‌గా చెప్పారు.
ఇప్పుడు యూపీ తీసుకోమ్మా.
హ్మ్.
యూపీలో మీకు తెలుసో తెలీదో, మాకు తెలుసు, మేము ఢిల్లీకి తరచూ వెళ్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
యూపీ బార్డరు అండ్ బీహార్ ఇది కానీ వస్తే తలుపులు వేసుకొని కూర్చుంటాం లోపల.
హ్మ్. అబ్బో!
ఒకవేళ పొరపాటున తలుపు తీసి బయటికి వెళ్తే నీ జేబులో పర్సు ఉండదు, నీ మెడలో నగలు ఉండవు.
హ్మ్. ఓకే.
అటువంటి గూండారాజ్.
హ్మ్.
ఈరోజు ఏమైంది? ఏం చేశాడు యూపీ ముఖ్యమంత్రి?
తడాకా చూపించాడు.
ఎట్లా చూపించాడు చెప్పు నాకు?
హ్మ్. యాక్షన్ ఇమ్మీడియేట్‌గా.
ఎట్లా?
ఎవ్వరు ఏం చేసినా అక్కడ ఏసేసాడు.
ఎక్కడోళ్ళని అక్కడ లేపు అవతలేశాడు.
అవును. అవును.
ఏ తక్కిన స్టేట్లలో చేయలేరా పని?
చేసినప్పుడే మన రాజ్యాంగాన్ని మనం
నీకు జ్ఞాపకం ఉందో లేదా అమ్మాయి, అంటే నువ్వు 20 ఏళ్ళుగా మీడియాలో ఉన్నావు కాబట్టి నీకు ఈ ఇన్సిడెంట్ జ్ఞాపకం ఉంటుంది.
చెప్పండి. హ్మ్. హ్మ్. చెప్పండి.
పోయిన గవర్నమెంట్ సమయంలో అనుకుంటాను, ఒక అమ్మాయిని రేప్ చేసినటువంటి వాడు
హ్మ్. దిశ. దిశ ఎన్‌కౌంటర్.
ఎన్కౌంటర్,
యాహ్!
ప్రజలు నీరాజనాలు పట్టారా లేదా?
మామూలుగా కాదు. బ్రహ్మరథం పట్టేశారు ప్రభుత్వాలకి.
అంటే దాని అర్థం ఏంటి?
ప్రజలు కోరుకుంటున్నారు. ఇన్‌స్టెంట్‌గా మాకు కావాలి.
కోరుకుంటున్నారు. Yes, instant justice.
ఇప్పటికిప్పుడు మీరు చేసి చూపించండి. ఓట్లు అడుక్కోవాల్సిన అవసరం లేదండి. ఇలాంటి పనులు చేస్తే చాలు.
ఏదో గంపగుత్తగా ఓట్లు పడతాయని ఒకే వీళ్ళకి కొమ్ము గాయడం ఏం అవసరం అమ్మా?
హ్మ్. అవసరం లేదు.
లా అండ్ ఆర్డర్ని, జస్టిస్ని ఇమ్మీడియట్గా, ఎస్ నాకు ఈ రాజ్యంలో ఈ గవర్నమెంట్ సెక్యూరిటీని ఇచ్చింది అండ్ నేను బ్రతకడానికి హాయిగా భయం లేకుండా బ్రతకగలుగుతున్నాను.
నిజంగా ఒక దశలో మోదీ గారి విషయంలో ప్రపంచ దేశాలు నీరాజనాలు పలకడానికి ఆయన సర్జికల్ స్ట్రైక్ కానివ్వండి, ఆపరేషన్ సింధూర్ కానివ్వండి, ఇలాంటి యాక్షన్స్ చూపించినప్పుడు శభాష్ అనిపించింది.
అవును,
ఇలాంటి నాయకుడు కదా మనకు కావాలనిపించింది. అదే పద్ధతిలో ఇప్పుడు జరగబోయే వాటిని కూడా నియంత్రించాలని దేశ ప్రజలు ఎదురు చూస్తున్నారు.
జరుగుతుంది, జరుగుతుంది. జరగదు అని ఎందుకు అనుకుంటున్నావు? నిన్న సిసిఎస్ మీటింగ్ జరిగింది.
అఫ్ కోర్స్ అక్కడ విషయాలు బయటకు రావు.
అవును, రావు.
వాళ్ళు ఎంతవరకు మీడియాకి ఇవ్వాలనో అంతవరకు మాత్రమే ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
ఇస్తారు. అవును, అదే మంచిది.
కానీ నువ్వు జాగ్రత్తగా గమనించావా, ఇప్పటి వరకు మోడీ గారు కానీ, రాజ్నాథ్ సింగ్ కానీ, అమిత్ షా కానీ, లేదా the higher people ఎవరైతే ఉన్నారో వాళ్ళ నోటి నుంచి
అమిత్ షా గారు. ఒక్క మాట
ఒక్కసారి అయినా పాకిస్తాన్ అనే మాట వచ్చిందా?
రాలేదు.
కానీ పాకిస్తాన్లో బెదిరి చస్తా ఉండారు తెలుసా?
<laughs> వాళ్ళకి అర్థమైపోయిందండి ఎలా ఉంటుందో, పంజా కొడితే ఎలా ఉంటుందో అన్నది వాళ్ళకి తెలుసు కాబట్టి.
ఇప్పుడు తుర్కీకి కూడా అమ్మా ఇక్కడ మీర్ జాఫర్లు చాలా మంది ఉన్నారమ్మా. అంటే మీర్ జాఫర్ అంటే తెలుసా నీకు?
మదర్సాలు అవి నడుపుతుంటారు వాళ్ళ.
మీర్ జాఫర్ అని చాలా అంటే దేశద్రోహులకి మీర్ జాఫర్ అని పేరు పెడతారు.
పేరుంటుందా? ఓకే ఓకే,
అది ఎందుకో చెప్తాయి నువ్వు, అది తెలిస్తే మీకు అంటే చరిత్ర తెలియాల, చరిత్ర తెలియాల.
చెప్పండి. యూజ్ అవుతుంది. ఎస్ ఎగ్జాక్ట్లీ, చెప్పండి.
బ్రిటిష్ వాళ్ళు రాబర్ట్ క్లైవ్ బెంగాల్ మీదకి యుద్ధానికి పోయినప్పుడు మీర్ జాఫర్ సేనాధిపతి. వీళ్ళదంతా 3000 సైన్యం, వాడిదంతా 36,000 సైన్యం.
ఓకే, 36,000, 3,000.
ఎంత వీడిది? 3000. రాబర్ట్ క్లైవ్ రాసుకున్నటువంటి డైరీ ఏం చెప్తుందో తెలుసా? వాడు రాబర్ట్ క్లైవ్తో కలిసి బెంగాల్ రాజుని మోసం చేశాడు. అంటే నువ్వు మాకు దారి ఇచ్చేస్తే మేము బెంగాల్ రాజుని దించి నిన్ను కూర్చోబెడతామని అన్నారు మీర్ జాఫర్ని.
ఓకే,
మీర్ జాఫర్ ఒప్పుకున్నాడు. ఏమైంది? వాడిని దించారు, ఈయన్ని దించారు, మొత్తం దేశాన్ని దోచుకున్నారు.
సరిపోయింది.
అందుకని మీర్ జాఫర్, దేశద్రోహికి మీర్ జాఫర్ అనే ఒక పేరు వచ్చింది.
పేరు వచ్చింది. ఓకే.
వాడు రాబర్ట్ క్లైవ్ రాసుకుంటాడమ్మా, వాడు డైరీలో ఏం రాసుకున్నాడంటే, మేము కలకత్తా వీధుల్లో మా సైన్యంతో నడిచిపోతుంటే అటువైపు ఇటువైపు ఉన్నటువంటి జనాలు పెద్ద పెద్దగా అరుస్తున్నారు. వాళ్ళందరూ చేతిలో ఒక్క రాయి తీసుకొని మా మీదేస్తే ఆ రాళ్ల గుట్టల కింద మేము కప్పపడిపోయేవాళ్ళం అని రాసుకున్నాడు.
ఓకే.
అంటే ఎంత స్పృహ మనలో ఉంది అనేది నీకు ఈ ఇన్సిడెంట్ తెలియజేస్తుంది. మనం అమ్మ ఇప్పుడు మనకు శత్రువు ఎవడో మనకు తెలియకుండా మనం బ్రతికేస్తున్నాం. ఆ ఎన్నేళ్ళు బతుకుతాంలే ఇప్పుడు బాగానే ఉంది కదా.
అవును.
తర్వాత నీ బిడ్డల పరిస్థితి ఏంది? వాళ్ళ గొంతుల మీద కత్తులు వస్తే నువ్వు కాపాడతావా?
ఏం చేస్తాం? నాడెవరో చేసిన దానికి ఇప్పుడు మనం అనుభవిస్తున్నాము. మనం నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల రాబోయే తరాలు
రాబోయే తరాలు అనుభవిస్తాయి. నీ బాధ్యత ఇది.
అవును.
ఇది నీ దేశం,
నువ్వే కాపాడుకో.
ఖచ్చితంగా. నువ్వు చూడమ్మా, ఒక ముస్లింకి ఇబ్బంది వస్తే పోవడానికి 63 ముస్లిం కంట్రీలు ఉన్నాయి. ఒక క్రిస్టియన్